Maruthi devotional ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా నేను ఈ వీడియోలో శ్రీరామనామ స్మరణ వల్ల ఎటువంటి ఫలితం లభిస్తుందో చెప్పబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలానే మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. శ్రీరామనామము అత్యంత మహిమాన్వితమైనది. సకల విధములైనటువంటి కోరికలను అలానే అష్టైశ్వర్యాలను ప్రసాదించే దివ్యమైన నామము శ్రీరామనామము. శ్రీరామనామమును నిత్యం జపించే వారికి అంతిమన మోక్షం లభిస్తుంది. శ్రీరామనామము రెండు మహామంత్రాల నుండి ఏర్పడింది. శ్రీరామనామము అష్టాక్షరి మహామంత్రము, అలానే పంచాక్షరి మహామంత్రంలోని జీవాక్షరాల కలయికే శ్రీరామనామము. అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే మనకి ఎటువంటి ఫలితం లభిస్తుందో, అలానే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే మనకి ఎటువంటి ఫలితం లభి లభిస్తుందో ఈ రెండు మంత్రాల ఫలితాన్ని ఒక్క శ్రీరామనామ జపం వల్ల లభిస్తుంది. శ్రీరామనామం శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్రంతో సమానమైనది. శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేసేవారికి సకల విధములైనటువంటి వాంఛలన్నీ నెరవేరుతాయి. అలానే అంతిమాన మోక్షం లభిస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని స్వామివారి నామాలతోటి సమానమైన నామము శ్రీరామనామము. అది ఏ విధంగానో నేను ఇప్పుడు చెప్తాను. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉత్తర పీఠిక అని ఉంటుంది. ఆ ఉత్తర పీఠికలో ఈ విధంగా ఉంది. పార్వత్యోవాచ కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం స్తోతుమిచ్చామ్యహం ప్రభో. పార్వతీమాత ఈశ్వరుణ్ణి ఈ విధంగా అడిగింది. స్వామి, సకల విధములైన కోరికలు నెరవేర్చి మోక్షాన్ని ప్రసాదించే శ్రీ మహావిష్ణు దివ్య సహస్రనామంతో సమానమైనటువంటి ఫలితాన్నిచ్చే ఏదైనా సులభమైన ఉపాయం ఉంటే చెప్పండి అని పార్వతీమాత స్వామివారిని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నారు. ఈశ్వరౌవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే.
ఈశ్వరుడు ఈ విధంగా చెప్పారు. విష్ణు దివ్య సహస్రనామాలతో సమానమైనటువంటి శక్తి శ్రీరామనామానికి ఉన్నది. ఎవరైతే శ్రీరామనామాన్ని మనసులో జపిస్తుంటారో వారికి శ్రీ మహావిష్ణు దివ్య సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఏ విధమైన ఫలితం లభిస్తుందో అటువంటి ఫలితం శ్రీరామ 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 అని జపించడం వల్ల లభిస్తుంది. అందుచేత ప్రతి ఒక్కరూ శ్రీరామనామంని జపించండి. శ్రీరామనామ స్మరణ వలన అష్టైశ్వర్యాలు అలానే సకల విధములైనటువంటి కోరికలు నెరవేరుతాయి. శ్రీరామనామము అత్యంత శక్తివంతమైనది, మహిమాన్వితమైనది. ఎంతోమంది మహాత్ములు శ్రీరామనామాన్ని జపించి తుదకు మోక్షాన్ని పొందారు. అందుచేత ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ప్రతిరోజు ఓం శ్రీరామాయ నమః అని శ్రీరామనామాన్ని జపించండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.